ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి 12వ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంలో అందరి దృష్టి జూలై 1వ తేదీన ఇచ్చే పెన్షన్ల మీదే ఉంది. ఇప్పటికే రాష్ట్రం 13 లక్షల కోట్ల అప్పులు చేసి అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న నేపథ్యంలో కూటమి భారీగా హామీలు ఇచ్చిందని, ఇందులో మొదటిగా జూలై నెలనే వృద్ధులకి 7,000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ హామీని ఎలా నిలబెట్టుకుంటుంది అని అనేక మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా తమకు ఇది ఒక అస్త్రంగా దొరుకుతుందేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో తాజాగా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 5,665 కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది జూన్ నెలకు సంబంధించిన పన్నుల నుంచి విడుదల చేసిన నిధులు. ఈ 5,665 కోట్ల రూపాయలతో పాటు జూలై నెలలో మరో విడత 5,000 కోట్ల నిధులను కూడా విడుదల చేయనున్నట్టు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేయడంతో మనకు జూలై నెల గండం కూటమికి తప్పినట్టుగానే తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో అధికారులు ఈ పెన్షన్లకు సంబంధించి సమాచారాన్ని సేకరించడంలో బిజీగా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అధికారులు ఈ సామాజిక భద్రతా పెన్షన్ల పెంపుపై కసరత్తు చేస్తూ ఉన్నారు. ఒక నివేదికను తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించే పనిలో నిమగ్నమై ఉన్నారు. పింఛన్ పెంపును ఏప్రిల్ నుంచే చేస్తామని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి మేనిఫెస్టో ద్వారా ప్రకటించి అధికారంలోకి రావడం అనేది జరిగింది. దీంతో పాటు వికలాంగులకు ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ ఉండగా దాన్ని 6,000 రూపాయలకు పెంచుతామంటూ కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పెంచిన పెన్షన్లను జూలై 1వ తేదీనే ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేస్తామంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల హామీగా అనేక బహిరంగ సభల్లో దీని గురించి ప్రస్తావించడం అనేది జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65,30,000 మంది ఈ ఆసరా పెన్షన్లను పొందుతూ ఉన్నారు. వీరికి ప్రతి నెల నగదు రూపంలో ప్రభుత్వం అయితే చెల్లిస్తూ ఉంది. దీనికి గాను ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వంపై పడే భారం 1,939 కోట్ల రూపాయలుగా ఉంది. ప్రస్తుతం ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్లు ఇస్తామని కొత్త ప్రభుత్వం చెప్పినందున ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంపై ఏ మేరకు భారం పడుతుంది అనే లెక్కలను అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 రూపాయల చొప్పున మొత్తంగా ఏప్రిల్, మే, జూన్ నెలలు కూడా కలిపి ఇవ్వనున్న నేపథ్యంలో ఒక జూలై నెలలోనే మనకు ఈ సామాజిక పెన్షన్లకు 4,400 రూపాయల మేర నిధులు అవసరమవుతాయని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇది ఒక జూలై నెలకు మాత్రమే. ఆగస్టు నుంచి వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 రూపాయల చొప్పున నిధులు సుమారుగా 2,800 కోట్ల రూపాయల మేర అవసరం అవుతాయని చెప్పి కూడా అధికారులు అంచనా వేయడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులకు 4,000 పెన్షన్ ఇవ్వగా వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వనున్నారు. ఈ వికలాంగుల సంఖ్య రాష్ట్రంలో 8 లక్షలుగా ఉన్నట్టు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో అంగవైకల్యానికి గురై నెలకు 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునేవారు, అలాగే కిడ్నీ, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధులుండి నెల నెల 10,000 రూపాయలు పెన్షన్ తీసుకునేవారు. వీరి వివరాలను ఎంతమంది ఉన్నారు అనే వివరాలను వైద్య శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖను అడిగి వివరాలను తీసుకొని ఉందండి. అలాగే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ 50 సంవత్సరాల విధానాన్ని అమలు చేసినట్లయితే ఎంతమందికి పెన్షన్ తీసుకునేందుకు అర్హత పొందుతారు తదితర వివరాలను కూడా ప్రభుత్వం సేకరించే పనిలో పడింది. ఏది ఏమైనా కూటమి సహాయంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పడినందున రాష్ట్రానికి సంబంధించి సామాజిక పెన్షన్లు కావచ్చు, 6 గ్యారంటీ పథకాలు కావచ్చు, రాష్ట్రంలోని పలు సంక్షేమ పథకాలకు కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉంటుందని అయితే మనకు స్పష్టంగా తెలుస్తోంది. జూలై నెలకు సంబంధించి పెన్షన్లకు కావచ్చు, ఇతర ప్రభుత్వ అవసరాలకు ఇప్పటికే కేంద్రం 5,665 కోట్లను విడుదల చేసింది. జూలై నెలలో మరో 5,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మున్ముందు ముందుకు సాగే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి.